హరి ఓం వీక్షకులారా, నేను హర్షద్ మెహతా గురించి చెప్తానన్నాను, ఈ వీడియోలో చెప్తానండి. అప్పుడు పీవీ ఎదుర్కొంటున్నటువంటి భయంకరమైన సమస్యల్లో ఈ ఆర్టిఫిషియల్ బూమ్ ఒకటి. షేర్స్ బైబ్యాక్తో హర్షద్ మెహతా ఒక మామూలు బుల్ బిగ్ బుల్ అయిపోయి దలాల్ స్ట్రీట్ని ఏలేసి ఆ మొత్తాన్ని లక్కీ భాస్కర్ సినిమాలో అద్భుతంగా చూపించారు, సామాన్యుడికి కూడా అర్థమయ్యేటట్టు. ఆ మెహతా వాడన్నాడు, పీవీకి తాను కోటి రూపాయలు లంచం ఇచ్చానని. అప్పుడు సిబిఐ వాళ్ళు దాన్ని పరిష్కరించిన తీరుకి నేనైతే ఆ తొంభై రెండు తొంభై మూడు మార్చి లోపల కేరింతలు కొట్టానండి డీడీ చూస్తూ. ఆ రోజు ఎలా లెక్క వేశారో తెలుసా? సిబిఐలో ఈ సినిమాలో చూపించిన లక్ష్మణరావు లాంటి మాధవన్లు చాలామంది ఉన్నారు. అలాంటి వాళ్ళ గురించి ఈనాడు వాడు రాసేటప్పుడు నిజాయితీకి నిలువెత్తు రూపం సిబిఐ డైరెక్టర్ మాధవన్ అని రాసేవాడు. ఆ మాధవన్ను ఇందులో సాయి కుమార్ వేసిన ఆ లక్ష్మణరావు లాంటి వాడు అనమాట. సరే, కొన్ నిజాయితీ ఉన్న రా అధికారులు కూడా ఉన్నారు, లేకపోతే భారత్ ఇన్ని రోజులు నిలబడి ఉండేది కాదు. ఈ సిబిఐ అధికారులు, రా అధికారులు, సిబిఐ వాళ్ళు మెహతాని పట్టుకొని అప్పటికి వంద నోట్లే అనుకుంటా ఉన్నది. కోటి రూపాయలంటే ఎంత ఘన పరిమాణం, ఎన్ని సూట్ కేసుల్లో పెట్టాలి, ఎంత బరువు ఉంటుంది, దాన్ని పిఎంఓకైనా పిఎంఆర్కైనా, పిఎంఆర్లో ఇచ్చానన్నాడు. అక్కడ మనలాంటి వాళ్ళమైతే ఒకవేళ అపాయింట్మెంట్ ఉంటే మన కారైనా బయట వదిలేసి ఆ బార్కేడ్లోంచి లోపలికెళ్ళి నడుచుకుంటూ వెళ్ళాలి. అలాగాక విఐపీలు అయితే వాళ్ళైనా కారు బయట వదిలేసి లోపలికి వెళ్తే వాళ్ళకి ఇంకో కారు, పిఎం రెసిడెన్స్ తాలూకు కారు, నేను రేస్ కోర్స్ రోడ్లో ఉన్న పివి గారి ఇంటిలో నేను అది చూశానండి. అక్కడి నుంచి వాళ్ళ అధికారిక కారు వాళ్ళని లోపలికి తీసుకెళ్తుంది. ఒకవేళ విత్ అపాయింట్మెంట్ మెహతా గనక, హర్షద్ మెహతా గనక పివిని కలిసి ఉంటే అపాయింట్మెంట్స్ రిజిస్టర్లో ఉండాలి కదా. సరే లేదు పో, అనధికారికంగా దొంగగా అతడు మేనేజ్ చేసి పివి కూడా దానికి అంగీకరించి లంచం కోసం మెహతాని అలౌ చేస్తే, అప్పటికి ఇక్కడ ఊరూరా ఇంటింటికి ఈ సీసీ కెమెరాలు అవైలబుల్గా ఉండలేదండి. కానీ పిఎంఓలో, పిఎంఆర్లో, కేంద్ర ప్రభుత్వ భవనాల్లో ఉండేది. కాబట్టి ఆ పిఎంఆర్లో వాడు ఆ లావాటి సూట్ కేసులు తీసుకొని వెళ్తూ ఉండడం ఉండాలిగా. ఇదే క్రాస్ చెక్ చేస్తే నేను అబద్ధం చెప్పానని ఒప్పేసుకున్నాడు. ఆ ఎరాలో ఆ బ్యాంకర్స్ వాడికి, హర్షద్ మెహతా అన్న వాడికి ఎవడెవడు హెల్ప్ చేశారో వాళ్ళకి అసలు ఎంత విచిత్రంగా సిబిఐ వాళ్ళని లాగి పీకిందంటే, ఒకడికి మెట్లెక్కడం అంటే దడ మోకాళ్ళ నొప్పికి. సో వాణ్ణి క్వశ్చన్ వేసి వాడు దా కప్పదాట ఆన్సర్లు వేసినా జవాబు ఎక్కువ ఇవ్వకుండా బిర్రా బిగిసి కూర్చున్న వాడిని లిఫ్ట్లో కాకుండా పైకి కిందికి మెట్ల మీద తీసుకెళ్తే దెబ్బకి బ్రేక్ అయిపోయి మొత్తం చెప్పేస్తాడు.
ఇంకొకటికి ఎవడికో షిరిడి సాహిబు అంటే చాలా భక్తిట, అతడి మీద ప్రమాణం చేసి నిజం చెప్పు అంటే బేరమని వాడు నిజం చెప్పేశాడు. అలా ఎవడికి ఎక్కడ లంగరు పడుతుందో అక్కడ పట్టుకుని, అందుకే దీన్ని నేను మానసిక యుద్ధ తంత్రాల ఆట వేట అన్న ప్లేలిస్ట్లో కూడా పెడుతూ ఉంటాను. అలా ఆ యుద్ధ తంత్రాలతో ఆడితే, వేటాడితే భౌతికంగా కాదు మెదడుతో దెబ్బకి కక్కారు. అలాంటి హర్షద్ మెహతాని వాడంత ఆర్టిఫిషియల్ బూమ్ వేస్తూ ఉంటే ఈ పంజాబీ వాళ్ళ ఆర్థికవేత్త అప్పటికి ప్రణాళికా సంఘం చైర్మన్గా ఉంటే అక్కడేం చేస్తావో రా నా దగ్గరికి అని ఆర్థిక మంత్రిత్వం కట్టబెడితే ఆ ఆర్థిక నైపుణ్యుడికి మెహతా చేస్తున్న మోసం తెలియలా. ఇతడి కర్మఫలాన్ని నేను మరొక వీడియోగా ఇస్తానండి. ఈ మన్మోహన్ సింగ్ అన్న పప్పెట్ ప్రధానమంత్రి తాలూకు నిర్వాకాన్ని, అతడు అనుభవించిన కర్మఫలాన్ని ఇప్పటికీ సజీవుడే అనుకుంటాను. ఇప్పటికైతే మెహతాని కంటిన్యూ చేస్తాను. ఈ హర్షద్ మెహతా తర్వాత తర్వాత రెండు వేల పన్నెండులోనో ఎప్పుడో చచ్చిపోయినట్టున్నాడు, నాకు ఆ ఇయర్ గుర్తులేదు. ఆ ఇడియట్కి ఈ అంబిగాడి రాజ్య అంబిగారి రాజ్యాంగం విధించే చట్టాలేవి కావు. ఎంత విచిత్రమైన శిక్ష విధించబడిందంటే వాడే ఏడ్చుకున్నాడు, ఈనాడులోనే ఏడ్చుకున్నాడు. నేను మూడు కోట్లు ఖరీదు చేసే విలాసవంతమైన అపార్ట్మెంట్లో ఉంటున్నాను, కానీ పదిహేను రూపాయలు పెట్టి బియ్యం తెచ్చుకుంటే, అప్పుడు పదిహేను రూపాయలండి, ఇప్పుడు అరవై ఐదో డెబ్భైయో ఉన్నాయి. పదిహేను రూపాయలు పెట్టి బియ్యం తెచ్చుకుంటే వెంటనే సిబిఐ వాళ్ళు వచ్చి నీకు పదిహేను రూపాయలు ఎక్కడివి, ఎవడిచ్చాడు, వాడితో నీకున్న సంబంధ బాంధవ్యాలు ఏంటి అని పట్టుకు పీకుతున్నారు. ఒక్కడూ నాకు హెల్ప్ చేయట్లేదు, ఈ హెరాస్మెంట్కి భయపడి చస్తే బాగుంది అనిపిస్తుంది, చావు రాకుండా ఉన్నది అని ఏడ్చాడు. వాడు చచ్చిన రోజు ఈనాడు వాడు శిక్ష ముగిసింది అని హెడ్డింగ్ వేసి రాసుకున్నాడు. ఎందుకంటే వాడిలో తనకు తాను కనబడ్డాడు ఈ డ్రామోజీకి. అప్పటికి సోమాజిగూడ నుండి బాటసింగారం వెళ్ళిపోయి ఒక కోట కట్టుకున్నాడు. అయినా కూడా అందుకే చెప్పాను, ఎక్కడున్నామన్నది విషయం కాదు, ఎలా ఉన్నామన్నదే విషయం అని. డ్రామోజీ తన శిక్ష తను భవించాడు. ఇక తరతరాలు జన్మ జన్మలు అనుభవిస్తాడు. ఎందుకంటే కర్మఫలం ఎవరిని విడిచిపెట్టదు కదా. కాబట్టి చెంబా గుర్తున్నాడా Harshad Mehta? Check yourself Mister Chamba and ask your people to check themselves to use the tongue and keyboard also.